హాయ్ అండి అందరికీ. చూడండి, టైటిల్ చూస్తే మీకు తెలుస్తుంది కదా, మా బాబు వివాహం కుదరడం, అలాగే దసరా పండుగ కదండి. ఆఫర్లు పెట్టారని చెప్పి మా కోడల కోసం అని చెప్పి డ్రెస్సెస్ తీసుకున్నానండి. అవి కూడా భీమవరంలో కావ్య డ్రెస్సెస్ అని చెప్పి మా పెద్ద ఆడపడుచు వాళ్ళ కోడలు లావణ్య ఒక డ్రెస్ తెచ్చింది వాళ్ళ పాపకి. అది నచ్చి నేను తీసుకున్నానండి. కానీ అది కంగారుగా తీసుకోవడం వలన సైజు చిన్నదిగా ఉందని చెప్పి మార్చడం కోసం వెళ్ళానండి కావ్య డ్రెస్సెస్కి. అక్కడ పెట్టిన ఆఫర్లు చూసి ఎవరికైనా ఆడవాళ్ళకి ఆఫర్లు అంటే తెగ ఆతృత వచ్చేస్తుంది కదండి. అందుకని చెప్పి మా కోడల కోసమని చక్కగా డ్రెస్సులు తీసుకోవడం జరిగింది. ఇదిగోండి, అలాగే శుభలేఖ చూడండి, మా బాబు వివాహ శుభలేఖ ఎంత బాగా వచ్చిందోనండి. మా వాళ్ళందరూ చూసి అసలు ఎంత బాగుందో అని మెచ్చుకునేసరికి భలే ఆనందం అనిపించిందండి. చక్కగా ఈ విధంగా శుభలేఖ చాలా చక్కగా కుదిరిందండి. మా తమ్ముడు నేను వెళ్ళి ఈ శుభలేఖ సెలెక్ట్ చేసి ఇవ్వడం జరిగింది. అసలు చాలా చక్కగా ఉన్నదండి. ఇదిగోండి, మీరు చూస్తారని చెప్పి మీకు చూపిస్తున్నాను ఈ శుభలేఖ. ప్రతిదీ కూడా వివాహం కుదిరిన దగ్గర నుంచి ప్రతిదీ కూడా నేను కొన్నవి కానీ, అలాగే నేను పాటించే పద్ధతులు కానీ అన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ఎవరైనా సరే ఇలాగా ఇవి చూసి వాళ్ళు కూడా ఇన్స్పైర్ అయ్యి చక్కగా వాళ్ళు తేలికగా చేసుకుంటారని చెప్పి ఇలా చూపించడం జరుగుతుందండి. చక్కగా ఈ శుభలేఖ కుదరడం కానీ, అలాగే పెళ్లి పనులతోటి బిజీగా ఉండడం వలన కొంచెం వీడియోలు అవి కూడా తీయడం లేట్ అవుతుందండి. ఇలాగా శుభలేఖలు తయారవడం, అలాగే కొన్ని కొన్ని ఇళ్ళన్నీ కూడా మా తమ్ముడు మా మరదలు, అలాగే చెప్పాను కదండి మా మేనగోడలు మా తమ్ముడు కలిసి కొన్ని ఇళ్ళు చెప్పడం జరిగిందండి. నిన్న మా లక్ష్మీ చెల్లి ఫోన్ చేసి, అక్క నేను కూడా పిలుస్తానక్క అనేసరికి మా చెల్లి కోసం అని కూడా లిస్ట్ ప్రిపేర్ చేశానండి. ఆ లిస్ట్ కూడా ఇచ్చి ఈరోజు చెప్తానన్నదని చెప్పి వాళ్ళు కూడా ఈరోజు పిలుస్తానని చెప్పారు. అలాగే మా అక్క వాళ్ళ పాప రమ్య, అలాగే దేవి కూడా వెళ్ళి ఈరోజు మొత్తం పిలుపు అంతా కూడా ఊరి పిలుపు కంప్లీట్ చేసేస్తామని చెప్పేసరికి భలే ఇది అనిపించిందండి. ఇదిగోండి డ్రెస్సెస్ చూడండి, కావ్య డ్రెస్సెస్లో అసలు మంచి మంచి ఆఫర్ తోటి ఎంత బాగా వచ్చినాయనండి ఈ డ్రెస్సులన్నీ. చక్కగా కొన్ని టాప్లు, అలాగే కొన్ని ఫ్రాక్ మోడల్స్, కొన్నేమో ఇలాగా సెట్ లాగా తీసుకున్నాను. పంజాబీ డ్రెస్ సెట్లు, టాపు, చున్నీ, అలాగే ప్యాంటు వచ్చినవి కొన్ని తీసుకున్నాను. అలాగే ఫ్రాక్ మోడల్ కొన్ని, టాపులు కొన్ని చాలా చక్కగా ఉన్నాయండి. అవి తీసుకున్నాక మా కోడలు మౌనికకు ఫోన్ చేసి వీడియో కాల్లో చూపించేసరికి తన చాలా బాగున్నాయండి అని చెప్పేసరికి చాలా ఆనందం అనిపించిందండి. ఈ విధంగా ఒక శారీ కూడా వైట్ శారీ చాలా చక్కగా ఉందని చెప్పి అది కూడా తీసుకోవడం జరిగింది. ప్రతి కూడా ఇలా తెచ్చుకోవడం, అలాగే మళ్ళీ అవన్నీ చూసుకుని అవి ప్యాక్ చేసుకోవడం, ఈ విధంగా మొత్తం అంతా కూడా ఎంతో హడావిడిగా జరుగుతున్నాయండి పెళ్లి పనులు. మీరు కూడా చూస్తారని చెప్పి మీకు చూపించడం జరుగుతుంది. చక్కటి డ్రెస్సులు ఎంత మంచి ఆఫర్తో వచ్చినాయనండి. ఇది భీమవరంలో కురిసెట్టివారి వీధిలో కావ్య డ్రెస్సెస్ అని చెప్పాను కదండి, అక్కడ తేవడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం.